హాయ్ అండి, నమస్తే. Welcome back to latest updates. ఈరోజు వీడియో ఏంటంటే న్యూ ఇయర్ కానుకగా ప్రకటించిన ఏపీ సర్కార్ జనవరి మూడున లక్ష మందికి ఇళ్ల పంపిణీ చేయబోతున్నారండి. మరి ఈ విషయం ఏంటి వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను మీకు. ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీంతో పాటుగా ఎవరైనా కనుక కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సీఎం చంద్రబాబు నాయుడు సర్కార్ అయితే రాష్ట్ర ప్రజలకు న్యూ ఇయర్ కానుకలను అయితే ప్రకటించిందండి. పేదలకు సంబంధించి మరొక ముఖ్యమైన కీలక నిర్ణయం అయితే తీసుకుందనమాట. అదేంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదల కోసం కీలకమైన నిర్ణయం తీసుకుందండి. జనవరి మూడున పేదలకు లక్ష ఇళ్లను అప్పగించడానికి అయితే సిద్ధమైందనమాట. ఆ రోజు లబ్ధిదారులకు ఇళ్ల తాళాలను అందజేయనున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారండి. ఈ సందర్భంగా ఆ రోజు జరిగే కార్యక్రమం గురించి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జనవరి మూడున లక్ష ఇళ్లను పేదలకు ఇవ్వాలని చెప్పి నిర్ణయించిందండి. కొత్త సంవత్సరం కానుకగా అనమాట. ఈ మేరకు ముహూర్తాన్ని ఫిక్స్ చేసింది ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. పేదల ఇళ్లకు తాళాలను అందిస్తూ వారి సొంత గృహాలలో ప్రవేశించే ఈ కార్యక్రమంపై మరిన్ని వివరాలు త్వరలో వెల్లడవుతాయని చెప్పి సమాచారం అనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మన ఇల్లు మన గౌరవం కార్యక్రమం ద్వారా పేదల మధ్య అవగాహనను పెంచుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణాన్ని వేగవంతం చేస్తుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లక్ష గృహాలను పూర్తి చేసినట్లు ప్రభుత్వం అయితే ఇప్పటికే తెలిపిందండి. అలాగే ఆరు పాయింట్ నలభై లక్షల ఇళ్ల నిర్మాణానికి ఇటీవలే అనుమతులు ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి ఈ నిర్మాణాలన్నీ పూర్తి అవ్వాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుంది మన గవర్నమెంట్. పెండింగ్ పెండింగ్లో ఉన్న టిడ్కో ఇళ్లను పూర్తి చేయాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పేదలకు ఉచితంగా స్థలాలను అందించాలని కూడా నిర్ణయించిందనమాట. పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు స్థలం ఇచ్చే ప్రక్రియ ఇప్పటికే ప్రారంభమైంది. ఇది పేదలకు ఇల్లు నిర్మించేందుకు ఒక కొత్త అవకాశం. ఇక పట్టణాల్లో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి అనుమ అనుమతులను కూడా సులభతరం చేసిందండి. పెద్ద లక్ష్యంతో రాష్ట్రమంతటా ఇరవై ఐదు లక్షల ఇల్లు పట్టాలను అందించాలని నిర్ణయం తీసుకుంది కూటమి సర్కార్. ఇది ప్రధానమంత్రి ఆవాస యోజన ఎన్టీఆర్ నగర్ పథకం కింద చేపట్టబోతున్నారనమాట. అలాగే ఎస్టీ ఎస్సీ చేనేతలకు అదనపు సాయం కూడా అందించనున్నారండి. ఎస్సీలకైతే యాభై వేల రూపాయలు, ఎస్టీలకైతే డెబ్బై ఐదు వేల రూపాయలు, చేనేతలకైతే యాభై వేల రూపాయలు అదనంగా ప్రభుత్వం నుంచి సాయం అందుతుందండి ఇల్లు కట్టుకోవడానికి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదల కోసం గృహ నిర్మాణం, స్థల పంపిణీ మరియు ఇతర అండర్ ప్రివిలేజ్ వర్గాలకు ప్రత్యేక సాయం అందిస్తూ రెండు వేల ఇరవై నాటికి లక్ష సంఖ్యలో ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకుందనమాట. ఇదే మరి పేదలకు చాలా అద్భుతమైన అవకాశం అండి. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఎవరైతే నిరుపేదలుగా ఉండి ఇల్లు లేని పేదలు ఉన్నారో వారందరికీ కూడా ఇది చాలా మంచి విషయము, గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఏ పేదవాడు కూడా ఇల్లు లేకుండా ఉండకూడదని చెప్పి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అయితే చేపట్టిందనమాట. ఈ కార్యక్రమానికి సంబంధించి మనకి ప్రతి పేదవాడికి కూడా ఇల్లు అందించడమే లక్ష్యంగా పెట్టుకుంది మన గవర్నమెంట్.
కాబట్టి ఇంకా ఎవరికైనా ఇల్లు లేకపోతే వారు వెంటనే దరఖాస్తు చేసుకోండి. మీకు చక్కగా మరి అయితే ఆల్రెడీ ఇప్పటికే పూర్తి చేసిన గృహాలకి మరి కొత్త సంవత్సరం కానుక కింద జనవరి మూడున భారీ ఎత్తున ఓపెనింగ్ అయితే జరగబోతుందండి. గృహ ప్రవేశాలు అయితే జరగబోతున్నాయి. కాబట్టి ఇంకా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీ గ్రామాల్లో ఉన్న సచివాలయాల దగ్గరికి వెళ్ళి వెంటనే దరఖాస్తు చేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.